అడవిలో మళ్ళీ దారి మర్చిపోయాను అనేసి అబద్ధం చెప్పడంతో ఇక అరవింద్ అలానే మాలిని ఇద్దరినీ కూడా ఒక షెడ్లో ఉండమని, నేను ఇప్పుడే వెళ్ళి నిప్పు తీసుకువస్తాను అనేసి చెప్పి మళ్ళీ పక్కకి వెళ్తుందన్నమాట. ఇక మాలిని ఏమో అక్కడి వాతావరణం ఇక ఆ షెడ్ అదంతా చూసి చాలా భయపడుతూ ఉంటుంది. అరవింద్ ఏం చేస్తాడంటే మాలిని చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని ఏం భయపడకు మాలిని, నేనున్నాను కదా అనేసి చెప్తూ ఉంటే ఇక మాలిని తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అరవింద్ ఇంతకు ముందు నిన్ను పట్టుకుంటూ కొన్ని ఫీలింగ్స్ అనేవి వచ్చేవి, కానీ ఇప్పుడు మాత్రం ఒక సాటి మనిషిని పట్టుకున్నట్టే ఉంది అనేసి తన మనసులో అనుకుంటుందన్నమాట. మరొక వైపేమో మీరా ఏంటి వీళ్ళు ఇంకా ఇంటికి రాలేదు అనేసి ఇక వంట చేసి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండగా మళ్ళీ అరవింద్ అలానే మాలినికి తెలియకుండా ఇంటికి వచ్చేస్తుందన్నమాట. ఇక మీరా మల్లిని చూసి ఇలా అడుగుతూ ఉంటుంది, అల్లుడు గారు పంతులమ్మ ఏరి మళ్ళీ ఎక్కడున్నారు అనేసి అడుగుతూ ఉండగా, వాళ్ళు నా వెనకే వస్తానని చెప్పారమ్మా, కానీ వెనక్కి తిరిగి చూసేసరికి ఇద్దరూ కూడా కనిపించకుండా మాయమైపోయారు, బహుశా అడవిలో దారి తప్పినట్టున్నారు, రేపు వెళ్ళి తీసుకువద్దాంలే అనేసి అంటూ ఉండగా ఇక మీరా ఏమో ఈ ఊరి ఆచారాల ప్రకారం అబ్బాయి అమ్మాయి ఒక దగ్గర రాత్రంతా ఉంటే పెళ్లి చేసేస్తారు కదా, అమ్మ సీతమ్మ తల్లి రామయ్య తండ్రి ఈ విషయం ఎవరికి ఊళ్ళో తెలియకుండా చెయ్యమ్మా అనేసి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel.